నమస్తే, welcome to DMP news. Jagtial జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు సోమవారం రోజున ఘనంగా ప్రారంభమయ్యాయి. 10 రోజులకు పైగా జరగనున్న బ్రహ్మోత్సవాల కార్యక్రమాలలో భాగంగా సోమవారం రోజున ఆలయంలో అంకురార్పణ, కలశ స్థాపన నిర్వహించి అనంతరం స్థానిక చింతామణి చెరువు వద్ద పుట్ట బంగారంగా పిలువబడే మృత్తిక సంగ్రహణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక భక్తులతో పాటు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు ఉత్సాహంగా మట్టి కోసం ఎగబడ్డారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, స్థానిక నాయకులు, అర్చకులు, వేద పండితులు మరియు భక్తులు పాల్గొన్నారు.
మృత్సంగ్రహణ ముహూర్త సుముహూర్తోస్తు.
సుర్బిరాల్.
ఇటు ఎటు వచ్చారమ్మా?
ఈడికే ధర్మపూర్ దేవుడి కాడికి.
ఎందుకు?
నరసయ్య తటికి.
ఎందుకు? ఏ నెత్తి ఏంది అది?
నెత్తి మీద పుట్ట బంగారు. పుట్ట బంగారు మాకు పంట పొలము అన్నీ మంచిగా ఉండాలని తీసుకుపోతాం, తోటల్లో వేసుకుంటాం అయ్యా మాకు.
ప్రతి సంవత్సరం వస్తారు ఇటు?
ఆవు.
చెప్పు, ఎన్ని రోజులు, ఎప్పటి నుంచి వస్తారు?
మేము 20 ఏండ్లు అవుతున్నది వచ్చి.
మీకేం జరుగుతుంది? ఏం మంచి జరుగుతుంది?
పంట అన్ని మంచిగా జరుగుతున్నాయి.
ఇప్పుడు ఆ పుట్ట బంగారం తీసుకుపోయి ఏం చేస్తారమ్మా మీరు?
తోటలో పోసుకుంటాం, పసుపుల పొలాల్లో చల్లుకుంటాం.
ప్రతి సంవత్సరం వస్తారు ఇట్లా?
ఆవు.
ఏ ఊరు నుంచి వస్తారు?
సుర్బిరాలకి వెళ్ళి.
అది ఎక్కడది?
ఆరమూరు దగ్గర.